Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, మీ అందరి కోసం నేను హోమ్ మేడ్ షాంపూ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపించబోతున్నానండి ఈ వీడియోలో. మరి దీన్ని వాడటం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అంటే, ముఖ్యంగా జుట్టు ఊడటంని తగ్గిస్తుంది. అలాగే చుండ్రు కానివ్వండి, పేలు కానివ్వండి, లేదంటే విపరీతమైన హెయిర్ ఫాల్ ఉండి, అంటే బాల్ హెడ్ అనేది మనకు లైట్గా బాల్ హెడ్ అనేది కనిపిస్తుంది స్టార్టింగ్లో కానివ్వండి, లేదంటే మిడిల్లో కానివ్వండి, బాల్ హెడ్ అనేది రావడం జరుగుతుంది కొంతమందిలో. సో అలాంటి వారికి కూడా ఈ షాంపూ చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా మనకు చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు ఇప్పుడు వైట్ హెయిర్స్ అనేవి, అంటే తెల్ల వెంట్రుకలు అనేవి కామన్గా కనిపిస్తున్నాయి. సో మరి వాటిని మనం నివారించడం ఎలా అంటే, మీకు బయట కెమికల్ షాంపూస్ వాడటం వల్ల కానివ్వండి, లేదంటే ప్రోటీన్ లోపం వల్ల కానివ్వండి, అది ఎందుకు అవుతుంది అనేది చాలామందికి తెలియదు. సో మనకి ఇప్పుడు ఈ హోమ్ మేడ్ షాంపూ వల్ల మీకు న్యాచురల్గా అలాగే నల్లగా పెరగడానికి కూడా ఈ షాంపూ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు దీనివల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడతాము దీనికి అనేది నేను చూపించబోతున్నాను. మీరు సింపుల్గా ఏ ఇంగ్రీడియంట్స్ దొరికితే వాటితో మీరు చేసుకోవచ్చండి. సో మరి చూపిస్తాను నేను. మనకు ఈ హోమ్ మేడ్ షాంపూకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ముఖ్యంగా కుంకుడుకాయలండి. కుంకుడుకాయల గురించి మనకు తెలిసిందే, న్యాచురల్ సోప్ అంటే న్యాచురల్గా మనకు నురుగ రావడానికి, అలాగే జుట్టును క్లీన్ చేయడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే షీకాకాయలు కూడా న్యాచురల్గా ఫోమ్ రావడానికి యూజ్ అవుతుంది. జుట్టు క్లీన్ చేయడానికి, నల్లగా పెరగడానికి కూడా యూజ్ అవుతుందండి షీకాకాయలు. మీకు ఏది ఉన్నా లేకున్నా కూడా ఇందులో ఓన్లీ ఈ కుంకుడుకాయలతో మీకు ఏ ఇంగ్రీడియంట్స్ ఉన్నా యాడ్ చేసుకొని వాడండి. షీకాకాయలు దొరికినా పర్వాలేదు, దొరకకున్నా ఏం ప్రాబ్లం లేదు. అలాగే కర్రీ లీఫ్, మనకు కరివేపాకు విరివిగా దొరుకుతుంది. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. మనకు జనరల్గా హెన్నాలో కలుపుకోవచ్చు దీని జ్యూస్ని. అలాగే మనకు కుంకుడుకాయలు షాంపూలో వేసుకొని చేయొచ్చు. దీంట్లో ఐరన్ ఉండడం వల్ల జుట్టు నల్లగా పెరగడానికి యూజ్ అవుతుంది. కరివేపాకు చాలా బాగా యూజ్ అవుతుందండి హెల్త్కి కానివ్వండి, మనకు జుట్టుకు కానివ్వండి, కరివేపాకు ద్వారా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మెంతులు మనకు డాండ్రఫ్ని దూరం చేస్తుంది. అలాగే జుట్టు ఎదుగుదలకు చాలా బాగా యూజ్ అవుతుంది మెంతులు. అలాగే ఆమ్లా ఇమ్యూనిటీ బూస్టర్ మనకు అందరికీ తెలిసిందే. రెసిస్టెన్సీ పవర్ని పెంచడానికి కూడా ఈ ఆమ్లా అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మన జుట్టు నల్లగా, న్యాచురల్గా నల్లగా పెరగడానికి, జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి మనకి ఈ ఆమ్లా అనేది యూజ్ అవుతుంది. ఒకవేళ మీకు పచ్చివి ఆమ్లా దొరికితే కనుక మీరు పచ్చివి కూడా వాడుకోవచ్చు. నేను బట్ రా మెటీరియల్ తీసుకుంటున్నానండి. అలాగే మందార పువ్వులండి. మందార పువ్వులు మనకి ఎక్కడైనా దొరుకుతాయి. ఈ మందార పువ్వులు దాదాపుగా నేను ఒక 10 పువ్వుల వరకు తీసుకున్నాను. వీటిని మనకి ఇది జుట్టును పెంచడానికి, అలాగే నల్లగా ఉంచడానికి, చుండ్రుని తగ్గించడానికి యూజ్ అవుతుంది. మరి ఇది వీటి ద్వారా మనం వీటితో ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూసేద్దాము. ముందుగా కుంకుడుకాయలండి. వీటిని ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఒక గిన్నెలో వేసేసుకోండి.
ఇవి మునిగేంత వరకు మనం నీటిని పోసుకుందాము. మీకు ఇంకా తొందరగా కావాలి షాంపూ అంటే మాత్రం మీరు ఒక గంట ముందు నానబెట్టండి. నానబెట్టడం ద్వారా మీకు తొందరగా బాయిల్డ్ అయిపోతుందండి. అంటే మెత్తగా మనం రసం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కెమికల్ షాంపూస్ వాడటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది అని తెలిసినా కూడా చాలామంది అంటే తప్పనిసరి పరిస్థితుల్లో వాడడం జరుగుతుందండి. ఇప్పుడు నా దగ్గరికి నార్మల్గా మనకి Jeevadhara herbal shampoo అనేది నేను ఇప్పుడు 8 ఇయర్స్ నుండి మేము అందిస్తున్నాము. అదేంటంటే మీకు ఇప్పుడు ఇచ్చే ఇంగ్రీడియంట్స్ ఏవైతే చూపిస్తున్నానో వాటితో పాటు అందులో వేపాకు, మందార ఆకులు, అంతేకాకుండా దాదాపు 18 రకాల ఈ హోమ్ మేడ్ షాంపూస్ మనకి ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని యాడ్ చేసి ఇవ్వడం జరిగింది నేను. సో చాలా బాగా రిజల్ట్ ఉంటుందండి. ఒకవేళ వీలు కాని వారు ఎవరైతే ఉంటారో వాళ్లకు పావు లీటర్ అంటే 250 ml bottles, అలాగే హాఫ్ లీటర్ బాటిల్స్ కూడా అందుబాటులో ఉంటున్నాయి. నేను అందరికీ చాలా తక్కువ రేట్లలో ఇస్తున్నాను. అంతేకాకుండా మీకు బ్యూటీ పార్లర్స్ కానివ్వండి, లేదంటే ఆయుర్వేదిక్ షాప్స్ కానివ్వండి ఉంటే వాళ్ళకి ఇంకా అంటే బల్క్లో తీసుకుంటారు కాబట్టి ఇంకా తక్కువ రేట్లలో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చాలా ఏరియాస్కి మేము పంపిస్తున్నాము. అంటే నాన్ లేబుల్ ప్రోడక్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతుందండి. జీవధార బ్రాండ్ కాకుండా మీరు ఏదైతే మీకు పార్లర్ బేస్ ఉన్నా కూడా పార్లర్ నేమ్ పెట్టుకొని కూడా మీరు సేల్ చేయొచ్చు దాన్ని. ఇది ప్రిపేర్ చేయడానికి మనకు ఒక 15 మినిట్స్ టైం ఉంటే సరిపోతుందండి. ఆ 15 మినిట్స్ టైంని స్పెండ్ చేయలేక ఇప్పుడు హెయిర్కి సంబంధించిన చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి అందరూ చూస్తున్నారు. వాటిని కొని తెచ్చుకోవడం జరుగుతుందండి కెమికల్ షాంపూస్ వాడటం వల్ల. ఎందుకంటే మనకి ఈ కుంకుడుకాయల గురించి దాదాపు చాలా మందికి తెలుసు. ఎందుకంటే ఇవి హెయిర్కి సంబంధించినవి. హెయిర్ దీని ద్వారా తలస్నానం చేయడం వల్ల హెయిర్ చాలా బాగా ఉంటుంది, మృదువుగా పెరుగుతుంది, అలాగే పొడవుగా పెరుగుతుంది, డాండ్రఫ్ సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటినీ తగ్గిస్తుంది అని చాలా మందికి తెలుసు. మనకు పెద్దలు ఇంట్లో ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఏజ్డ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తూనే ఉంటారు. మాకేంటంటే మాకు మా నానమ్మ తాతయ్యల కాలం నుండి కుంకుడుకాయలు మంచివి, శ్రేష్టమైనవి, శీకాకాయలు శ్రేష్టమైనవి అని చెప్పడం ద్వారా నేను ఈ హోమ్ మేడ్ షాంపూస్ అనేవి వాడటం జరుగుతుంది.
ఇంకొకటి ఏంటంటే మీరు చూడండి, ఇప్పుడు మన జనరేషన్లో ఇప్పుడు మనమే కెమికల్ షాంపూస్ వాడలేక, టైం స్పెండ్ చేయలేక ఉంటున్నాము. రాబోయే జనరేషన్లో మాత్రము ఇంకా వాళ్లకు ఎవరైతే పిల్లలు ఉంటారో, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు వీటి గురించి చెప్పలేకపోవడం ద్వారా వారి దీనికి సంబంధించిన పవర్ఫుల్ ఏదైతే ఉంటుందో, అంటే ఇది ఎలా పనిచేస్తుంది, దీని ప్రభావం ఏంటి అనేది కూడా వాళ్ళకి తెలియక చాలామంది ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్లో మనం చూడబోతున్నామండి. ఎందుకంటే మీరు కొంచెం టైం స్పెండ్ చేసుకొని వాళ్ళకు కూడా వీటి గురించి చెప్పండి. న్యాచురల్ ఆయుర్వేదిక్ కానివ్వండి, హర్బల్స్ గురించి కానివ్వండి తెలియడం ద్వారా వాళ్ళు కూడా ఎంతో కొంత నేర్చుకోవడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఇప్పుడు నార్మల్గా నేను 15 నిమిషాల టైం పడుతుంది అని చెప్పాను కదా, ఇప్పుడు ఈ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి 15 మినిట్స్ టైం అని చెప్తున్నాను. మీరు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నారనుకోండి, మీకు ఈ 15-20 మినిట్స్లోనే మీకు షాంపూ అనేది అయిపోతుంది. సో ఒకవేళ పిల్లలు ఒక ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉన్నవారు అంటే క్వాంటిటీ ఎక్కువ కావాలి కాబట్టి మనకు నార్మల్గా 1 లీటర్ కానివ్వండి, 2 లీటర్స్ కానివ్వండి షాంపూ అయ్యేటట్టు మీరు ఈ ఇంగ్రీడియంట్స్ అనేది పెంచుకున్నారనుకోండి క్వాంటిటీ, మీరు స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మీరు ఎప్పుడైతే తలస్నానం చేయాలి అనుకుంటారో ఆ రోజు మీరు ఒక 1 అవర్ ముందు బయట పెట్టేసుకొని కొంచెం వేడిగా చేసుకొని మీరు తలస్నానానికి వాడారనుకోండి, మీకు ఈ 15-20 మినిట్స్లోనే 2 లీటర్ షాంపూ వరకు కూడా మీకు స్టోరేజ్ చేసుకోవడం జరిగిపోతుంది. టైం కూడా వృధా అవ్వదండి. మనము న్యాచురల్ హోమ్ మేడ్ షాంపూని ప్రిపేర్ చేసుకుంటే మనం వాడిన తర్వాత, అంటే షాంపూ యూస్ చేసిన తర్వాత వచ్చే సాటిస్ఫాక్షన్ వేరేలా ఉంటుందండి. ఎందుకంటే మీరు బయట నుండి బిర్యానీ తెప్పించుకొని తిన్నదానికి, ఇంట్లో బిర్యానీ చేసుకొని తిన్నదానికి ఎంత అయితే డిఫరెన్సెస్ ఉంటుందో, సో అలాగే మనం న్యాచురల్గా హోమ్ మేడ్ ప్రిపరేషన్ ఏదైతే చేసుకుంటామో దాన్ని వాడటం వల్ల వచ్చే సాటిస్ఫాక్షన్ వేరేలా ఉంటుంది. చూసారు కదా, అంటే నార్మల్గా ఆ స్మెల్ అనేది మనకు హర్బల్ స్మెల్ అనేది తెలిసిపోతుందండి. ఎందుకంటే మనకి ఇందులో కరివేపాకు వేసాము, షీకాకాయలు, కుంకుడుకాయలు, మెంతులు, మందార పువ్వులు ఇవన్నీ వేసాం కదా, ఆమ్లా అవన్నీ. సో వాటి స్మెల్ అనేది మనం చేసుకుంటుంటేనే మనకు తెలుస్తుంది, అబ్బా ఎప్పుడు యూస్ చేస్తే బాగుంటుంది, దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో నేనైతే దాదాపు ఇప్పుడు ఈ 2005 నుండి స్టార్ట్ చేశానండి నేను ఇలా షాంపూస్ ఇవన్నీ చేయడము. అప్పటి నుండి నేను ఇంతవరకు కెమికల్ షాంపూస్ అనేది వాడలేదు. మా ఇంట్లో అందరం ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కంప్లీట్ హర్బల్ దానిపైనే ఉంటామండి. వేరే వాటి జోలికి అసలు వెళ్ళము. ఎందుకంటే మార్కెట్లో చాలా రకాల ప్రోడక్ట్స్ వస్తున్నాయి ఇప్పుడు. సో వాటిపైన కాన్సన్ట్రేషన్ పెడితే ఏది కూడా మనం ఒక ప్రోడక్ట్ పైన నిలవలేమండి. ఎందుకంటే మనం ఏదైతే హర్బల్ అనేది చూస్ చేసుకుంటామో the best అంటే ఓన్లీ హర్బల్ మాత్రమే. మీరు ఒక్కటి గమనించుకోండి.
మనకి షాంపూస్లలో కూడా నేను ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షాంపూస్ అనేది చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోస్లలో. ఇప్పుడు నేను ఫస్ట్ టైం ఈ హెర్బల్ షాంపూ అనేది మనకు హోమ్ మేడ్ ఎలా చేయాలి అని చెప్పేసి చూపిస్తున్నాను. చెప్తున్నాను కదండి, ఒకవేళ మీకు ఈ కుదరకపోతే కనుక మన జీవధార షాంపూ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. The best shampoo అంటే జీవధార షాంపూ అండి. ఇది కంప్లీట్గా బాయిల్డ్ అయిందండి, మనకు మెత్తగా తగులుతుంది చూసారా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీని రసం అనేది తీసుకుందామండి. షాంపూ ఎలా వచ్చింది, ఏ కలర్లో వచ్చింది చూపిస్తాను నేను. ఇది మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ వాటర్ని మనం ఫిల్టర్ చేసుకొని ఇంకా కొద్దిగా చల్లనీళ్ళు యాడ్ చేసుకొని దీని రసం అంతా తీసుకుందామండి. చాలామంది ఏంటంటే బయట చిన్న ప్యాకెట్ 1 రూపీ 2 రూపీస్ ప్యాకెట్లలో వచ్చే షాంపూ తీసుకొని దానికి వచ్చే ఫోమింగ్ చూసి అబ్బా ఎంత చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పేసి వాడుతుంటారు. ఇంతకంటే న్యాచురల్ ఫోమింగ్ ఎక్కడైనా ఉంటుందా చూడండి ఒకసారి. మనం తీసుకున్న క్వాంటిటీకి అసలు ఎంత ఫోమింగ్ వస్తుంది చూసారా. మీకు ఒకసారి జుట్టుకు పెట్టుకుంటే ఆయిల్ అనేది పోలేదనుకోండి, ఇంకొంచెం క్వాంటిటీ అనేది పెంచుకోండి, సరిపోతుంది. అంతే తప్ప మీరు ఏదో బయట షాంపూస్ పెడితే మాకు ఫోమింగ్, మీకు ఎంత ఫాస్ట్గా రిజల్ట్ ఉంటుందో బయట షాంపూస్ పెడితే, అంటే ఫోమింగ్ వచ్చి క్లీన్ అయ్యి ఎంత ఫాస్ట్గా క్లీన్ అవుతుందో మీకు అన్ని రకాల హెయిర్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి అని అర్థం అండి దానికి. ఇదేంటంటే మీకు స్లోగా పనిచేసినా కూడా మీకు హెయిర్ని అసలు ఒక్క వెంట్రుక కూడా ఊడటం అనేది ఉండదండి దీంతోని. చాలా క్లీన్గా, అంటే మీకు మాడు నుంచి ఒక్క హెయిర్ వెంట్రుకలు అంటే చివర్ల వరకు కంప్లీట్గా క్లీనింగ్ అనేది చేస్తుంది హోమ్ మేడ్ ఇది. చూసారు కదా ఎంత ఫోమింగ్ అనేది వస్తుందో. మనం ఇంకా వాటర్ కనుక పోస్తే ఇంకా ఫోమింగ్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఇప్పుడు ఇది కంప్లీట్గా ఫిల్టర్ చేసిన తర్వాత ఏదైతే ఈ గుజ్జు టైప్లో ఉంటుందో దీన్ని మీరు బాడీకి కంప్లీట్గా క్లీన్ చేసుకోవడానికి యూస్ చేయొచ్చండి. స్క్రబ్బింగ్ బేస్లో పనిచేస్తుంది ఇది. దీన్ని కూడా మనకు వేస్టేజ్ అనేది ఏమి ఉండదు దీంతోని.
మీకు చర్మం పైన ఉండే డెడ్ స్కిన్, నార్మల్గా ఉండే డెడ్ స్కిన్ కానివ్వండి, దుమ్ము కానివ్వండి, ఏదైతే ఉంటుందో అదంతా క్లీన్ అవుతుంది. మీకు సోప్ కూడా అవసరం ఉండదు. దీనికి ఏదైతే కొద్దిపాటు ప్రభావం అంటే దీని కొద్దిపాటు ఉండే నురుగా ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మనకు సోప్ బేస్లో, న్యాచురల్ సోప్ బేస్లో వాడవచ్చు మనం స్కిన్కి. మీరు ఒక్కసారి దీన్ని యూస్ చేయండి. ఒకవేళ జుట్టు ఊడకపోవడం అంటే నార్మల్గా మీకు జుట్టు ఎలా పెరుగుతుంది, 100% అయితే మీకు జుట్టు అనేది ఊడదండి. జుట్టు చాలా హెల్తీగా పెరుగుతుంది, నాది గ్యారంటీ. మీరు ఒక్కసారి వాడి చూడండి జుట్టు ఎలా ఉంటుంది అనేది. ఒకవేళ మీకు మంచి రిజల్ట్ కనుక ఉంటే మా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ షాంపూస్ కూడా నేను చూపించబోతున్నాను. ఇలాంటి కంటైనర్ ఉంటే ఇలాంటి కంటైనర్లో స్టోర్ చేసుకోండి, లేదు అంటే నార్మల్గా మనకు 1 లీటర్ 2 లీటర్స్ బాటిళ్ళలో కూడా మీరు స్టోర్ చేయవచ్చండి. చూసారు కదా కలర్ ఎలా వస్తుందో, మనకు మందార ఆకుల కలర్ అండి ఇది అసలు మెయిన్గా మనకు వచ్చింది. సో ఇది ఎందుకు తీసుకున్నానంటే నార్మల్గా మనకు ఫోమింగ్ ఎలా వస్తుంది అనేది డౌట్ ఉంటుంది కదా అందరికీ. చూసారు కదా మనకు న్యాచురల్గా హోమ్ మేడ్ షాంపూ ఎలా ప్రిపేర్ అయింది అనేది. ఇదే అండి సింపుల్గా మనం ఇంట్లో చేసుకునే హోమ్ మేడ్ షాంపూ. సో అందరూ యూస్ చేయండి ఒకసారి, మీకు ఎంత బాగా రిజల్ట్స్ ఉంటాయి అనేది తెలిసిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.